Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా రంగారెడ్డి జిల్లాలో సువార్త పరిచర్య చేస్తున్న సేవకులు కొంతమంది మరొకసారి ఆ సువార్త పరిచర్యను ఆటంకపరిచారు. ఎలా బూతులు మాట్లాడారో, ఎలా పోలీస్ పర్మిషన్ ఉన్న తర్వాత కూడా, ఏసీపీ పర్మిషన్ ఉన్న తర్వాత కూడా అక్కడ ఒక్క కానిస్టేబుల్ని పంపించి ఆ కానిస్టేబుల్ ఆ ర్యాలీలో ఉండి, ఆ కానిస్టేబుల్ ఉన్నా కూడా వాళ్ళు వచ్చి సేవకుల హార్మోనియంని, వాళ్ళ వస్తువులను పగలగొట్టారు. అతను వీడియోలో చెప్తున్న మాట ఏంటిదంటే, వీళ్ళను కొట్టకండి, వీళ్ళ వస్తువులన్నీ పగలగొట్టండి అని అంటున్నాడు. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
మీ బతుకులలో మొట. అరే అడకతిన ముండా అడుగులరా మీరు. అరే అరే మీ మతం పాడుగా, మీ ఏమ్రా మతం? అడకతిన లంజా అడుగులు బ్యాగులు వేసుకొని వచ్చినారా? మీ బతుకులలో మొట పోరా, బయటికి వెళ్ళురు. ఏయ్ చల్ మాకెళ్ళ బయటికి నడువురి. చల్ ఏయ్ ఏయ్ మాకెళ్ళ కాలే. ఏం పని రా ఇక్కడ? ఏంది ఇది? ఏంది? చల్ నో, మా దాంట్లోకి రానికలేదు. మేము చర్చికి పోయి ప్రచారం చేస్తలేం, మేము చర్చి కాడ ప్రచారం చేస్తలేం. ఈ కొడుకులు ఎందుకు వచ్చారు మాకెళ్ళ వాళ్ళు? వాళ్ళు చేసుకో, మేము ఒక్కరు కూడా ఉంటుంది. రిటర్న్ పోవాలి. ఏయ్ ఇంట్లో పడితే ఏం పని రా మీకు? మత ప్రచారం చేసుకొని వచ్చినారు. అడగతిన్నారా కొడుకులు? పని చేసుకోరు అదురు పోయి చర్చిలో పోయి ప్రార్థన చేసుకోరు. అరే దేవుని మొక్కుర్రా. అడగతినకు రోడ్ల పడతా ఎవడు పాస్టర్ ఎవడు? పాస్టర్ ఎవడు రా బయట? ఏ పర్మిషన్ చూపి రే, పర్మిషన్ చూపి. సార్ మీరు ప్రొటెక్షన్ ఇస్తారా సార్ వాళ్ళకు? సార్ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆల్రెడీ? మీరు ఎట్లా వచ్చారు సార్? మీరు ఎట్లా వచ్చారు? అంటే ప్రొటెక్షన్ కావాలన్నా ప్రొటెక్షన్ ఇమ్మని వచ్చారు వాళ్ళు ఎట్లా? అది ఎట్లా ఇస్తారు సార్? మళ్ళీ ఇంట్లో పడితే, హిందూ ఇంట్లో పడితే వాళ్ళకి ఏం పని సార్?
రక్షక భటులం మిమ్మల్ని రక్షించడానికే ఉన్నాం మేము.
అట్లే అట్లాంటి లేం సార్.
మీరు గొడవ చేయొద్దన్నదే మా ఉద్దేశం, అంతే. అదే అంటున్నా,
సార్ ఫస్ట్ పర్మిషన్ సార్, మీరు మాకన్నా మీరు ముందు వచ్చారంటే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్?
గొడవ చేయడం
సార్ వాళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు సార్ మీరు? మా హిందువులు అలా మేము చర్చి కాడ చేస్తున్నాం సార్ అట్లా.
అది మేము ఎందుకు ఇస్తాం? మేము ఎందుకు ఇస్తాం? మేము ఎందుకు ఇస్తాం?
మరి మీరు కూడా ఉండాలి కదా సార్, మీరు తిట్టాలి కదా సార్ వాళ్ళని.
అరే మేము పంపిస్తున్నామనే చెప్తున్నా కదా మీకు,
బండి ఎంగంగా వస్తుంది కదా, మీరు వాళ్ళు ముంగట పోతుంటే
అందుకే మేము ఎల్లురి ఎల్లురి అని వెనకెళ్ళి అంటూనే ఉన్నాం.
ఒక్కరి కూడా వస్తుంది మా అక్కడ వాళ్ళని. పాంప్లెట్ వస్తారా? అడక తినే మూడో ఒకలారా మీరు పని చేసుకుంటలేరు, బుచ్చ వాడుకుంటున్నారా గుంపు గుంపు వచ్చి?
జై శ్రీరామ్. దేశానికి పట్టిన పీడ క్రిస్టియన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. ప్రస్తుతానికి ఉన్న సమస్యలు ఎక్కువ ఉన్నాయి. కొన్ని రోజులు సువార్త పరిచర్య చేయకపోతే ఏమైనా నష్టం జరుగుతుందా? దీంతో ఎవరికి లాభం వస్తుంది మీరే ఆలోచించండి. మీరు సువార్త ర్యాలీలకు వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, మైకులు చెప్పుకుంటూ పోతున్నారు, వీధుల్లో పోతున్నారు, బాగానే ఉంది. ఎవరైనా మీ మాట వింటున్నారా? ఏ ఒక్కరైనా బయటకు వచ్చి అయ్యగారు ఏంటి, దేనికోసం మీరు ఈ ర్యాలీలు చేస్తున్నారు, దేనికోసం మీరు క్రీస్తు గురించి ఈ ప్రచారం చేస్తున్నారని ఎవరైనా ప్రేమతో అడుగుతున్నారా? లేకపోతే ఇంటికి ఎందుకు వస్తున్నారు, మా గల్లీలో ఎందుకు వస్తున్నారు, ఎందుకు బిచ్చగాళ్ళగా మా దగ్గర తిరుగుతున్నారని పదే పదే మీకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారా? మీరు సువార్త పరిచర్య చేస్తే ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అనే దానికి కూడా అర్థం చేసుకోకుండా ఎలా పడితే అలా సువార్తకు వెళ్ళిపోతున్నారు. అసలు అవసరము ఇప్పుడు ఏముంది నాకు అర్థం కావట్లేదు. బయట పరిస్థితులు బాగలేనప్పుడు ఎంతో పెద్ద పెద్ద సేవకులే ర్యాలీస్ ఫామ్ చేస్తున్న సమయంలో ఆ ర్యాలీస్ క్యాన్సిల్ అవుతున్నాయి. కారణం ఏంటిదంటే కొన్ని వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ వల్ల. ఎన్ని పెద్ద పెద్ద ర్యాలీస్ క్యాన్సిల్ అయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో ఎన్నో ర్యాలీస్ జరిగేవి ఉండే, కానీ అవన్నీ క్యాన్సిల్స్ అయినాయి. కారణం ఏంటిది? ఎస్, కొన్ని ఉన్నాయి, దానికి గవర్నమెంట్ ఏదైతే మనకు కొన్ని పర్మిషన్స్ ఇచ్చా దాని ప్రకారం మనం ఫాలో కావాలి. కానీ ఎక్కడో ఊర్లో ఏదో ఒకటి చేసుకుంటా మాకు పర్మిషన్ దొరికిందని మేము ఇంకా ర్యాలీలు చేసుకుంటా కూర్చుంటాం అని చెప్తే ప్రాబ్లం ఎవరికి వస్తుంది? మీరే ఆలోచించండి. ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మీ వల్ల క్రిస్టియానిటీకి ఎంత పేరు నష్టం అవుతుందో మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు ఈ ర్యాలీలు చేయకపోతే, ఇప్పుడు ఈ సువార్త పరిచర్య చేయకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తుందా? బయట ఒక్కొక్కరితో బూతులు వినడం, ఒక్కొక్కరితో గలీజ్ గలీజ్ మాటలు వినడము, అదేం సరదా నాకు అర్థం కావట్లేదు. నాకు దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, ప్రస్తుతానికి పరిస్థితులు బాగలేవు బయట. ప్రతి ఒక్కడు ఈ మధ్యలో ఊర్లో పెద్ద వాడికి వాడే హీరో తయారైపోయాడు. ఇప్పుడు వాడికి వాడి గ్రంథంలో ఏముందో తెలీదు, ఎదుటి వాడి గ్రంథంలో ఏముందో తెలీదు. ఎవడో ఏదో కూశాడు కాబట్టి వాడు కూడా ముందుకొచ్చి మన పైన ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మీకు అందరికీ దండం పెట్టి చెప్తాను ఫ్రెండ్స్, మీరు ఒకవేళ పర్మిషన్ తీసుకొని ర్యాలీస్ చేస్తున్నారు అని అంటే ర్యాలీస్ చేయడం వేరే, సువార్త పరిచర్య చేయడం వేరే. ర్యాలీస్కి సువార్త పరిచర్యకి మీకు దండం పెడతాం. సువార్త పరిచర్య వెళ్తున్న సమయంలో పర్మిషన్స్ తీసుకున్న తర్వాత కూడా మీ దగ్గర కానిస్టేబుల్స్ ఎంతమంది ఉన్నారో అది కూడా మీరు చూసుకోండి. అక్కడ ఒక కానిస్టేబుల్ ఉన్నా కూడా అతని మాటను ఎవరు వింటలేరు, ఆయన పక్కన సైడ్ పడేసారు మొత్తం. సో కాబట్టి మీరు అర్థం చేసుకోండి ఇంకా పరిస్థితులు ఎట్లా మారుతున్నాయో.
కొన్ని రోజులు ఈ సువార్త పరిచర్యలను ఆపుదాము. ఇప్పుడు ఎట్లయినా ఈస్టర్ వస్తుంది, గుడ్ ఫ్రైడే వస్తుంది, ఆ టైంలో మనకి ఎట్లయినా పర్మిషన్ దొరుకుతుంది, ఆ టైంలో మనం ఎట్లయినా పోతూ ఉంటాం, ఆ టైంలో చేసుకుందాం. ఇంకా ఈస్టర్ రాలేదు, ఇంకా గుడ్ ఫ్రైడే రాలేదు, దానికన్నా ముందే మేము చేస్తామనంటే మనకందరికీ హక్కు ఇచ్చారు. మనం అందరం బ్రతికే హక్కు ఉంది, మనకందరికి పరిచర్య చేసే హక్కు ఉంది. కానీ పరిస్థితిని బట్టి ముందుకెళ్ళాలని నేను చెప్తున్నాను. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you.